మేం బాగానే ఉన్నాం బామ్మ గారు పాపం ఆ శ్రీనివాసు మాధవే ఏమైంది వాళ్ళేరే తాళమేసింది ఏం చెప్పమంటారు బామ్మ గారు మీరు వెళ్ళిపోయాక పెద్ద గొడవ జరిగింది మాధవి ఇంట్లోంచి వెళ్లిపోయి వేరే ఉంటుంది అన్యోన్యంగా ఉండేవాళ్ళు వాళ్ళు విడిపోవడం ఏంటరా అప్పుడు पप्पूని ఇలా ఉండేవాళ్ళు ఇప్పుడు నిప్పుని ఇలా అయిపోయారు బామ్మ ఒక वगలాడి వాళ్ళ మచ్చకుచ్చి అతన్ని వల్లో వేసుకు ఆ పిల్ల చిన్ననాటి friend అట మేజర్ కాకుండానే మ్యారేజ్ అయిపోయిన వాళ్ళలా హాఫ్ టికెట్ లోనే అన్ని తెలిసిపోయినట్టుగా పిచ్చెక్కిన పిచ్చుకల్లా ఎక్కరపడితే అక్కడ వాళ్ళే వాళ్ళ గంతులకి తంతులకి అంతు లేకుండా పోతుంది అది కాదు దాన్ని నేర్చుకుని పార్కుల్లో డాన్సులు మేము కళ్ళారా చూసాం కావాలంటే మీరు వెళ్ళి మాధవ్ అడగండి మేము చెప్పింది నిజమో కదా మీకే అర్థం అవుతుంది మాధవ్ కాపురాన్ని మీరే ఎలాగైనా చక్కదిద్దాలి బామ్మ అవును బామ్మ గారు మాధవి గారు పనిచేసే కంపెనీ నష్టాల్లో ఉందంట అవును మేడం అమ్మకాన్ని కూడా పెట్టారు వెరీ గుడ్ అదేంటి మేడం

వచ్చేసాను నన్ను ప్రేమగా చూసుకుంటున్నారని మురిసిపోయాను అప్పుడు చేసి అబత్తనాడి తీసుకుని పైకు మీద నేను దాన్ని కూర్చోబెట్టుకుని వెళ్ళారు దాని మూలంగానే ఆయన పైకి వచ్చారట అదే చెప్తే అదే చేస్తారు అది తెచ్చిన భోజనమే తింటారు నా వెనకాల పెద్ద నాటకం జరుగుతోంది బామ్మ చెప్పుడు ఎవరు ఎవరు లేకపోవడం ఏమిటే నేనున్నాను ఆ డబ్బులాంటి సంగతి ఏమిటో ఇప్పుడే ఊరుకో నా తల్లి ఏమయ్యా డబ్బు సంపాదించగానే బుట్టి గడ్డిదిద్దా రాము చిలక లాంటి ఇంట్లో ఇంట్లోంచి వెళ్ళగొట్టి రాబందు లాంటి దాంతో తిరుగుతున్నా మాధవ్ మాటలు విని ఊరికి ఆవేశపడకండి లేనిపోయిన అనుమానాలతో తను టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టి వెళ్ళింది దాని అసూయలు అపోహలు ఆందోళనలు దాంతో లేనిపోని ఊహించుకుని ఏదో అనుకుంది అంటే ప్రియకు నీకు ఎలాంటి సంబంధం లేదా లేదు కావాలంటే మీరు వెళ్ళి ప్రియని కలవండి మాధవ్ కన్నా ప్రియ మంచిదని మీరే తెలుసుకుంటారు వెళ్తాను దాని దగ్గరికి వెళ్తాను అక్కడ ఏ మాత్రం అన్న తేడా వచ్చిందో నా తడా చూపిస్తాను చూపించండి వెళ్ళండి వస్తా అవును బావా ఆ పెళ్ళం పిచ్చోండి ఆడి పెళ్ళాన్ని కలుపుతానని వెళ్ళిన బామ్మ రెండు రోజులైనా అడ్రస్ లేకుండా పోయిందే ముదురు బావా మాటలతో మావి చేసి బోతా కుట్టు చుట్టాడు మనకెందుకని మళ్ళీ ఢిల్లీ ఉంటుంది ఆ ముసిల్ది ఎవరినిరా ముసల్ది అంటున్నారు నన్నేనా అబే మా ముద్దుగా బామ్మాసి అంటున్నాను ముద్దు ముద్దుగాను సరేలే నా మనవడి పెళ్లి తప్పకుండా రావాలి అమ్మాయింట్లో సర్లే కలిసి రావాలి తప్పకుండా ఆ శ్రీనివాస్ వెళ్ళావు కదా ఆ విషయం ఏమైంది ఇదిగో ఆ పని మీద వెళ్తేనే ఈ పని తగిలింది మా వాడి పెళ్ళి అయిపోని మనం అందరం కలిసి చేయాల్సిన పని ముందు అదే వాళ్ళిద్దరిని కలపడం సరేనా మరి నేను వెళ్ళొస్తాను మీరు తప్పకుండా రావాలి మాధవి బాగున్నావా పెళ్లికి వచ్చిన అతిథులను గౌరవించడం సంప్రదాయం అతిథి దేవోభవ పిలవని పేరెంట్ పేరంటానికి వచ్చిన వాళ్ళు అతిథులు కారు హలో మిస్టర్ అండ్ మిస్సెస్ శ్రీనివాస్ అని పిలిచి మరీ కార్డు ఇచ్చారు యాక్చువల్గా మా ఆవిడ ఇంట్లో లేదండి లేకపోతే ఇద్దరం చట్టా పట్టాలు తీసుకొని వచ్చేవాళ్ళం వెల్కమ్ వెళ్ళండి అ ముఖం ఏంటండి అలా పెట్టుకున్నారు వెల్కమ్ వెళ్ళండి వెల్కమ్ పొండి అది మర్యాద వెల్కమ్ రండి అని పిలవాలి అయినా చిరునవ్వుతో పిలిచే వాళ్ళే రిసెప్షన్ లో ఉండాలి కదండి వెల్కమ్ వెళ్ళండి అబ్బా అదే కొంచెం సాఫ్ట్‌గా చెప్తే చాలా బాగుండేది ఆ మాధవి శ్రీనివాస్ ఇక్కడే ఉన్నారు ఈ పెళ్లిలో మనం వాళ్ళిద్దరిని కలపాలి అవును అతను చెరగొట్టాలనుకున్న పాపం ఈ పనితో పోవాలి బాగా చెప్పారు ముందా పని చేయండి చేద్దాం అమ్మా మాధవి ఇంకా రిసెప్షన్ లోనే ఉన్నావే వీళ్ళుంటారులే మండపం దగ్గరికి వెళ్ళి ఆ పళ్ళు చూడు బామ్మా ఆయన వచ్చాడే నీ కోసమే వచ్చాడేమో ఏం కాదు అయితే పెళ్లి కూతురు తరఫు వచ్చి ఉంటాడులే బామ్మా పెళ్లి కూతురు ఎక్కడుంది అదిగో అదే దాని గది వెళ్ళి మాట్లాడి పళ్ళు చూడు

ఒక్కటే ఒక్కటైపోతాను పచ్చని పందిట్లో మళ్ళీ వాళ్ళు ఒకటి అవ్వాలి తొందరగా తొక్క తొక్కి జారి పడుద్ది వాడనుకున్నాడు వాడి దెబ్బ కొట్టేటప్పటికి అమ్మో ల ఆ తొక్క మాధవి దుక్కుతునుకుంటే వీడు దొక్కాడు తొక్కి నారదీయాలి నేను జర్రున సారి మీ ఒళ్ళో పడగానే నా బుర్ర గిర్రున తిరిగి బుర్రు పెట్లా ఎగిరిపోయింది మీరు నా ఒళ్ళో పడ్డ అరక్షణంలోనే నేను ప్రేమలో పడిపోయాను నాకు సిక్క ఎక్కువ లేకపోకిపమని ఆడగలేకపోతున్నాను నాకు మహామాట ఎక్కువ లేచిపోదాంరా అని చెప్పలేకపోతున్నాను నువ్వు నా ప్రేమ సునామీ నా లవ్ అర్థం చేకుకు అమ్మా పెళ్ళకు మాత్రం తీసురండి ఆడుకే గాని కూల్డిని దాకి చాలా రోజులు ఏమయ్యా ఇడ్రో బయ్యా పెళ్ళకుతురు ఆ ఎలపెనల లేదు నాకు అది అనుమానంగా ఉంది అనుమానం లేదు మాధవి చూస్తే బ్యాండ్ మేడం వచ్చిన వాళ్ళకి ఏం కావాలో చూడమ్మా నువ్వు కాస్త తోడుగా వెళ్ళమ్మా పెళ్లి కూతురు సరిగ్గా చూసావా నువ్వు ఏం చూసావే అదే నా కాపురంలో చిచ్చు పెట్టిన ప్రియా ఆ అమ్మాయి చాలా మంచిదే బామ్మా నువ్వు పొరపాటు పడ్డా పొరపాటు పడుతుంది నువ్వు బామ్మ అదొక పెద్ద కిలాడి మాధవి కళ్యాణ మండపంలో రాద్ధాంతం చేయి

మాధవి అది ఇంకెవరినో చేసుకుంటే నాకెందుకు లేని ఊరుకునేదాన్ని నిన్ను చేసుకుంటుంది కనుక నేను చెప్పాల్సి వచ్చింది అమ్మాయి మంచిది కాదురా నువ్వు ఆగరా అది అలా చెప్పగానే పెళ్లి కూతురు పక్క నుంచి లేచి వెళ్ళిపోవడమేనా దానికి ఏం తెలియదు నువ్వురా దాని గురించి నీకేం తెలుసు ఆ అమ్మాయి తప్పు చేసింది అని రుజువు చేయగలవా ఆ అమ్మాయి తప్పు చేయలేదు నువ్వు రుజువు చేయగలవా ఇదిగో ఇలా మాట్లాడావు కాబట్టే ఆ సంగతి ఏంటో తేల్చుకుందామని నేను ప్రియా ఇంటికి వెళ్ళాను ప్రియా అంటే నువ్వేనా అవునండి మల్లాని వెంకట సుబ్బమ్మని ఒక ఆడదానికి ఆడదే అన్యాయం చేస్తుంటే గడ్డి పెడదామని వచ్చారు ఏంటి మీరు అనేది పచ్చని సంసారంలో చిచ్చు పెట్టొద్దని నువ్వు వేసుకున్నావే శ్రీనివాస్ వాడి పెళ్ళ నా మనోరాలు హాయిగా సాగే వాళ్ళ కాపురం చేశావు నీ మూలంగా వాళ్ళిద్దరు పిడిపోయారు పెళ్లైన మగాడుతో నీకు సిగ్గుగా లేదు ఏంటమ్మా ఎవరు లేరమ్మా నువ్వు లోపలికెళ్ళు లేదమ్మా నేను విన్నాను నేనెవరో ఏదో అంటున్నారు చూడండి అమ్మా మీ గొంతు వింటుంటే పెద్దవారిలా ఉన్నారు నేను చెప్పేది విరండి నా బిడ్డ ఏ తప్పు చేయదు దాని సుఖం అని చూసుకునే తత్వం కాదు దీన్ని చిన్నప్పుడే వీళ్ళ నాన్నగారిపైనా స్కాలర్షిప్ స్కాలర్షిప్లతో చదివి ఎంబీఏ గోల్డ్ మెడలిస్ట్ అయింది ఫారిన్ లో పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చినా ఈ గుడ్డి తల్లిని వదిలి వెళ్ళలేక అవన్నీ వదులుకుంది కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటామని ఎంతో మంది వచ్చినా నన్ను కూడా చూడాలని షరతు పెట్టి పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది ఆ శ్రీనివాస్ మాకు చిన్నప్పటి నుంచి తెలుసు అమ్మా ఇప్పుడు అవన్నీ ఎందుకు ఊరుకోమ్మా లేదమ్మా ఇప్పుడు ఇది చెప్తేనే అందరికి మంచిది పదిహేనేళ్ల క్రితం మా ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది ఆ ప్రమాదంలోనే నా కంటి చూపుపోయింది అప్పుడు ఆ శ్రీనివాస్ ప్రాణాలకు తెగించి నన్ను ప్రియని కాపాడాడు ఆ కృతజ్ఞతతో అభిమానంతో దాని పెళ్ళికని దాచిన డబ్బును కూడా అతనికి ఇచ్చింది అప్పుల పాలై వీధిన పడ్డవాణ్ణి దీని తెలివితేటలతో కోటేశ్వరుణ్ణి చేసింది అతను ప్రియకి పార్ట్నర్షిప్ ఇస్తానన్నా కూడా తీసుకోలేదు అతను కూడా చాలా మంచివాడు దయచేసి నా చేసుకోకండి ఇంత సలక్షణమైన పిల్ల నా మనుడికి దొరకాలని అందరి దేవుళ్లకు మొక్కుకున్నాను ప్రియ నచ్చింది కాబట్టే వాణ్ణి ఇక్కడికి పిలిపించి ఈ పెళ్లి కుదిర్చాను అంతేకాదు మన ఇద్దరం ఎప్పుడూ కలిసి ఉండాలనే కోరుకుంది నువ్వు కంపెనీలో అని తెలిసి ఆ కంపెనీ నీ పేరునే కొనిపించింది మీ అమ్మా నాన్న మనసు మార్చి వాళ్ళు ఇక్కడికి వచ్చేలాగా చేసి మంచిదే మిమ్మల్ని కలపాలని నీ గురించి శ్రీనివాస్ గురించి చెప్పింది ఆ అమ్మాయి నీకు చెల్లెల్ లాంటిది ఇంకే ఆలోచనలో పెట్టుకో చేసుకున్నాను అక్కని చెల్లెలు క్షమించడం ఏంటి అందరూ కలిసి ఉండాలనుకున్నాను కలుసుకున్నా నేను నీ నుంచి ఆశించేది సారీలు క్షమాపణలు కాదు లవ్ ఐ ముహూర్తం వెళ్ళిపోయి శోభన ముహూర్తం వచ్చేస్తోంది పెళ్లి కొడుకుని తీసురండి నువ్వు పిల్లల్ని చూసుకోవడంలో మా శ్రీనివాసులా పేరు తెచ్చుకోవాలి అంటే పిచ్చోడు అనిపించుకోవాలి <laughs> <laughs>